Praise lord. ఈ దినమున దేవుడిస్తున్న లేఖన భాగము ఆదికాండం పదిహేనవ అధ్యాయము ఒకటో వచనము ధ్యానించుకుందాం. మూడో వరుసలో, అబ్రామా భయపడకుము, నీ కేడము నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ అబ్రహాం తోటి దేవుడు మాట్లాడుతున్నాడు. అప్పటికి అబ్రహాం కాదు, అబ్రాము అబ్రాము అని పిలుస్తున్నాడు. అంటే అబ్రహాంకి ఒక కొదువు ఉంది, అది సంతానం. కానీ ఈరోజు దేవుడు ఇదే మాట అబ్రాము అనే దగ్గర నీ పేరు పెట్టుకొని ఈ వాక్యాన్ని నువ్వు ధ్యానించి విన్న ఎడల ఈరోజు నీ అవసరత ఏమిటి, అక్కరత ఏమిటి, ఫైనాన్షియల్ ప్రాబ్లమా, గర్భఫలమా, వివాహ కార్యమా, లేకుంటే ఏదన్నా ఉద్యోగమా, లేకుంటే మంచి ఆరోగ్యమా, ఏదైనా సరే అబ్రామా నీ బహుమానం అత్యధికమగునని చెప్పిన దేవుడు ఈరోజు ఈ వాక్యం వింటున్న నీకు నాకు దేవుడు ఒక బహుమానముని బహుమతిని ఇవ్వబోతూ ఉన్నాడు. కాబట్టి నీ యొక్క బాధలన్నింటినీ మరచి దేవుడు ఇవ్వబోతున్న ఆ బహుమానం కొరకు ప్రార్థనా పూర్వకంగా ఉపవాసము ద్వారా దేవుని వాక్యము ద్వారా విశ్వాసంతో పొందుకోవాలని దేవుడు ఈరోజు ఈ వాగ్దానాన్ని నీతోనే పంచుకుంటున్నాడు. ఈ వాక్యాన్ని మీరు స్వీకరించి మీ జీవితాల్లో మేలులు పొందుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఆమేన్.